అన్నదాతకు అడుగడుగునా కష్టాలే. ఓవైపు ప్రకృతి కరుణించగా మరోవైపు ప్రభుత్వం పట్టించుకోక నలిగిపోతున్న రైతుకు ఇప్పుడు పోలీసుల నుంచి పరాభవం ఎదురైంది. గుప్పెడు యూరియా కోసం గంటల తరబడి క్యూలో నిలబడ్డ పాపానికి ఓ రైతు పోలీసు అధికారి చేతిలో చెంపదెబ్బ తినాల్సి వచ్చింది. నారాయణపేట జిల్లాలో జరిగిన ఈ ఘటన రాష్ట్రంలో నెలకొన్న యూరియా సంక్షోభానికి, ప్రభుత్వ వైఫల్యానికి నిలువుటద్దం పడుతోంది. నారాయణపేట జిల్లా తీలేరులోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. యూరియా కోసం చుట్టుపక్కల గ్రామాల రైతులు ఉదయాన్నే భారీ సంఖ్యలో తరలివచ్చారు. కానీ అవసరమైనంత నిల్వలు లేకపోవడంతో గందరగోళం, తోపులాట నెలకొంది. రైతులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ అధికారులను నిలదీశారు. పరిస్థితిని అదుపు చేయాల్సిన పోలీసులే హద్దు మీరారు. బందోబస్తు కోసం వచ్చిన స్థానిక ఎస్ఐ రాము ఆవేశంతో ఒక యువ రైతు చెంపపై చేయి చేసుకున్నాడు. అంతే, అక్కడున్న రైతుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. శాంతియుతంగా యూరియా కోసం ఎదురు చూస్తున్న తమపై దాడి చేస్తారా అంటూ ఎస్ఐని చుట్టుముట్టారు. యూరియా అడిగితే కొడతారా, మా ఓట్లతో గెలిచి మమ్మల్ని కొడతారా అంటూ తీవ్ర స్థాయిలో నిలదీశారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ ఘటన ఇప్పుడు అనేక ప్రశ్నలకు లేవనెత్తుతోంది. రైతులు పడుతున్న కష్టాలను పరిష్కరించడంలో విఫలమైన ప్రభుత్వం ఇప్పుడు పోలీసులతో దాడులు చేయిస్తోందా? యూరియాను అందుబాటులో ఉంచలేని వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ దౌర్జన్యమా? ఒకవైపు యూరియా కొరతకు కేంద్రమే కారణమని రాష్ట్ర ప్రభుత్వం, కాదు రాష్ట్ర ప్రభుత్వానిదే తప్పని బీజేపీ, ఈ రెండు పార్టీలే కారణమని బీఆర్ఎస్, ఇలా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు.